భారత ప్రజాస్వామ్య దేశంలో ఒక పదవి పొందాలంటే చాలా కష్టపడితే కానీ ఆ పదవి రాదు. అది ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ కానివ్వండి, రాజ్యసభ సభ్యులు కానివ్వండి, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కానివ్వండి, చాలా సీనియారిటీ, సుదీర్ఘకాలం రాజకీయ అనుభవం, అనేక ఆటుపోట్లు పడిన తర్వాత మాత్రమే అలాంటి పదవులకు మనం చేరుకోగలుగుతాం. ఒకసారి ఆ పదవి వచ్చిన తర్వాత ఆ పదవీ కాలంలో కొంత ప్రజాసేవ చేయటం, కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం అనేది సహజంగా జరుగుతున్నటువంటి అంశాలు. ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో వారు అంత కష్టపడి సాధించుకున్నటువంటి పదవిని కూడా తృణప్రాయంగా రాజీనామా చేస్తారు. అది ఇష్యూ బేస్డ్గా, అంటే ఒక సిద్ధాంతపరంగా పోరాడుతున్నప్పుడు పదవి త్యాగం చేయవలసిన అవసరం వచ్చినప్పుడు ఆ పదవుల్ని తృణప్రాయంగా త్యాగం చేస్తారు. నాకు బాగా గుర్తు, ముద్రగడ పద్మనాభం గారు తన పదవికి తృణప్రాయంగా రాజీనామా చేసి శాసనసభ నుంచి బయటకు వచ్చేశారు. ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో పట్టుదలగా తమ పదవులకు రాజీనామా చేసి ప్రజల మధ్యకు వెళతారు. ఇది రాజకీయంగా కొన్నిసార్లు వారికి ఉపయోగపడుతుంది, కొన్నిసార్లు నష్టాన్ని చేస్తుంది. ఈ ఉపోద్ఘాతం అంతా నేను ఎందుకు చెబుతున్నానంటే, ఆంధ్రప్రదేశ్లో ఆరుగురు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆరుగురు తమ రాజీనామాలను సమర్పించారు. సమర్పించిన తర్వాత శాసనమండలి చైర్మన్ వాటిని ఆమోదించడంలో ఆలస్యం చేస్తున్నారు. ఆలస్యం చేస్తుంటే వాళ్ళు ఉద్యమంలాగా మా రాజీనామాలను ఆమోదించండి అని పోరాడుతున్నారు. ఒకరిద్దరైతే న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఏదైనా తృణప్రాయంగా పదవుల్ని భావించి త్యాగం చేసి పోరాడడానికి సిద్ధపడ్డారా అంటే అది కాదు. మరి ఎందుకు వారు రాజీనామాలు చేస్తున్నారనే దాని మీద మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో నేను కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైన తర్వాత వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇతర పార్టీల్లోకి, అంటే కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు ఉన్నాయి కదా, ఆ మూడు పార్టీల్లోకి చేరాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. కొంతమంది చేరిపోయారు కూడా. సహజంగా ఇలా పార్టీ ఫిరాయించిన వారికి ఫిరాయింపుల చట్టాన్ని అమలు చేస్తే వారి పదవులు ఆటోమేటిక్గా పోతాయి. కానీ దురదృష్టం ఏంటంటే భారతదేశంలో ఫిరాయింపుల చట్టం ఉంది కానీ అమల్లో లేదు. ఒకవేళ ఎక్కడైనా అమలు చేసినా అది రాజకీయ కక్షలకు ఉపయోగపడే విధంగానే అమలు చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇది ఒక వేరే చర్చ, దాని జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. వేరే పార్టీల వైపు చూస్తున్నటువంటి వీరు తమ పదవులు వదులుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. శభాష్ అనిపిస్తుంది కదా, ఎందుకంటే వేరే పార్టీలకు వెళ్ళినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చినటువంటి పదవులను రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు వీరు, శభాష్ అని ఏమైనా అనుకుంటారేమో. అదేం కాదు.
అలాంటి మోరల్ వాల్యూస్ ఉన్నటువంటి వ్యక్తులుగా వీరు కనిపించడం లేదు. వీరు ఎందుకు రాజీనామాలు చేస్తున్నారో ఆ కథ కమామేష తెలిస్తే చాలా ఆశ్చర్యపోతారు. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రాజకీయాలు నడుపుతారో కూడా ఇక్కడ మనకు అర్థమవుతుంది. అదేంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆరుగురిలో ఒక రాజీనామా చేశారనుకోండి, ఆ రాజీనామా యాక్సెప్ట్ చేసిన తర్వాత మళ్ళా వారికి ఆ ఎమ్మెల్సీ పదవి ఇస్తారా అంటే ఇవ్వరు. మరి ఎవరికి ఇస్తారు? చంద్రబాబు నాయుడు గారు ఎవరు కావాలనుకుంటే వారికి ఇస్తారు. కారణం ఏంటంటే వారికి అలాంటి బ్రూట్ మెజారిటీ శాసనసభలో ఉంది కాబట్టి వారు నామినేట్ చేసుకున్నట్టుగా అయిపోతుంది. అయితే ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారో వారి దగ్గర దండిగా డబ్బులు తీసుకుంటారు. ఆ డబ్బులు తీసుకుని కొంత బాబు గారు అట్టు పెట్టుకుంటారు, కొంత ఈ రాజీనామా చేసిన ఆయన ముఖాన పడేస్తారు. ఇలాంటి వాటికి కక్కుర్తిపడి రాజీనామాలు చేయాలనేటువంటి పోరాటం చేస్తున్నారు. ఎంత దురదృష్టకరమైనటువంటి పరిణామం ఒక్కసారి ఆలోచించండి. సరే, ఈ ఆరుగురు రాజీనామాలు చేయాలని రాజీనామాలు సబ్మిట్ చేసిన తర్వాత వీళ్ళు కోర్టుకు వెళితే వీటిని పరిశీలించమని కోర్టు వారు ఆదేశిస్తే ఈ ఆరుగురిని మండలి చైర్మన్ గారు ఆహ్వానించారు, వారితో సంభాషించారు. చిత్రం ఏంటో చూసారా? ఈ ఆరుగురిలో ఒకరు తమ రాజీనామాను విరమించుకున్నారు. అంటే ఆమోదించకపోవటం వలన వారి మనసులు మారాయని అర్థమవుతా ఉంది. అంటే ఏమిటి? ఏదో ఒక ఒత్తిడికో ఏదో ఒక ఆశకో లోబడి మాత్రమే వీరు చేస్తున్నారని చెప్పకనే ఆ విత్డ్రా చేసుకున్నటువంటి ఎమ్మెల్సీ యొక్క భావన మనందరికీ అర్థమైపోతూ ఉంది. ఇలాంటి అనైతికమైన కార్యక్రమాలు చేయటంలో నారా చంద్రబాబు నాయుడు గారు దిట్ట. భారతదేశ రాజకీయాల్లో డబ్బు ఆశ చూపి ఎంతటికైనా తెగించేటటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇలాంటి అనైతికమైన గేములు ఆడడం ద్వారా మాత్రమే రాజకీయాల్లో ఆయన నిలబడగలుగుతున్నారు. కొన్ని సందర్భాల్లో పడిపోతున్నారు, కొన్ని సందర్భాల్లో డబ్బు ప్రభావంతో రాజకీయాలు చేయగలుగుతున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. పెద్దల సభలో కూడా ఇలా పదవులు అమ్ముకుని ఆర్జించాలనేటువంటి భావన కలగటం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. వారందరూ ఎవరంటే మేము టిక్కెట్లు ఇచ్చిన వారే, మేము సెలెక్ట్ చేసిన వారే అవడం వలన కించిత్ బాధ కలుగుతూ ఉంది. నైతిక విలువలు లేని రాజకీయాలు నడుపుతున్నటువంటి వ్యక్తులను ప్రజలు ఎప్పుడు నమ్మరు. ఎవరైతే ఈ రాజీనామాలు చేసి రాజీనామాలు ఆమోదించమని పోరాడుతున్నారో వాళ్ళందరికీ చూస్తారు కదా, రాజకీయ భవిష్యత్తు శూన్యమవబోతుందని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.